Hi viewers, welcome to J C Media. నేను మీ విజయరామ్ శెట్టి. సో రీసెంట్గానే ఒక వన్ మంత్ బ్యాక్ మన కొడాలి నాని గారు జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు సో అరెస్ట్ మీద రియాక్ట్ అవుతూ బిగ్ టీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. సో ఒకసారి అది ఏంటో దాని గురించి మనం ఒకసారి క్లారిటీగా వింటూ మాట్లాడుకుందాం.
Kodali Nani గారు ఇన్ని రోజులు ఏమైపోయారు?
ఎక్కడ ఏమైపోతుందమ్మా? మీ ఇల్లు ఎక్కడో చూస్తే రోజు వచ్చి కనపడే.
అంటే
మొత్తమే నాన్నగారి కోపం వచ్చింది. సో విన్నారు కదా, యాంకర్ గారు ఏమడిగారంటే నాన్నగారు ఇన్ని రోజులు ఏమైపోయారని అడిగారు. దానికి మా నాన్నగారు ఏమైపోవడం ఏంటమ్మా, మీ ఇల్లు ఎక్కడో చెప్తే వచ్చి కనపడతానని చెప్పేసి అన్నారు. మంచి కౌంటర్ వేశారు కదా.
మా రాధాకృష్ణకి నీకు కాదమ్మా, రాధాకృష్ణకి నీకు బిఆర్ నాయుడు గారికి మీ పేర్లు చూస్తే మనం వచ్చి కనపడి వెళ్తారు రోజు.
అంటే వల్లభనేని వంశీ గారు అడుగుతుంది ఎలా
గుడ్ మార్నింగ్ చెప్పారు.
అంటే అంత
అంటే వాళ్ళ మీద కూడా ఒక కన్ను పడింది, బిఆర్ నాయుడు, రాధాకృష్ణ, సో వంశీ వీళ్ళందరి మీద కూడా ఒక కన్ను పడింది, బాగా హట్ అయి ఉంటారు. వీళ్ళందరి పేర్లు కూడా చెప్తే ఇంటికి వచ్చి కనపడి వెళ్తానని చెప్పేసి అంటున్నారు.
ముందు చాలా యాక్టివ్ గా ఉండేవాళ్ళు, బాగా మాట్లాడేవాళ్ళు, కమెంట్ చేసేవాళ్ళు.
అప్పుడంటే గవర్నమెంట్ ఉన్న యాక్టివ్ ఇప్పుడు ఏం చేయాలి?
అంటే భయపడుతున్నారా ఇప్పుడు?
సో విన్నారు కదా, అప్పుడు యాక్టివ్గా ఉన్నారు, ఇప్పుడు యాక్టివ్గా లేరేంటి అంటే చెప్పే సమాధానం అప్పుడంటే గవర్నమెంట్లో ఉన్నాం యాక్టివ్గా ఉన్నాం, ఇప్పుడు గవర్నమెంట్లో లేము మేమేం చేయాలంట. సో ఓకే, దీని గురించి ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకుందాం. ఇప్పుడు Pawan Kalyan గారు రెండు వేల ఈ ఇరవై నాలుగు ఎలక్షన్లు జరగక ముందు ఆయన ఎలాంటి పదవులను కూడా లేరు. సో పోటీ చేసిన చోట కూడా గెలవాల నైన్టీన్ ఎలక్షన్స్లో. సో ఇలా గెలవలేనప్పుడు మరి ఆయన పట్టుకుని ఎందుకు మీరు సతాయించారంటే ప్రశ్నించే హక్కు మీకు ఉందా, మీరు ప్రశ్నిస్తామన్నారు, మీరు మాట్లాడాలి కదా, మరి మీరు చేయాలి కదా అని చెప్పి Pawan Kalyan గారి మీద వంద కామెంట్స్ చేసుకుంటూ వచ్చారు పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా. సో ఇప్పుడు మీరు చెప్పాలంటే ఒక లెక్కలో ప్రతిపక్షంలో ఉన్నట్టే, ఒకవేళ హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా సరే ప్రతిపక్షంలో ఉన్నట్టే.
దేనికి
మరి అలాంటప్పుడు మీరు ప్రశ్నించే హక్కు మీకు కూడా ఉంది కదా. మీరు ఆల్రెడీ ఒక పొలిటికల్లో ఆల్రెడీ మీరు ఒక పదవిని చేసి ఉన్నారు ఆల్రెడీ. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ ఎలా వర్క్ చేస్తుంది ఏంటనేది మీరు ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. సో అంతేగాని పదవిలో ఉంటే మాట్లాడతాం లేకపోతే పక్కన ఉంటాం అంటే అది ఎట్లా కుదురుద్ది? మరి అలాంటప్పుడు వేరే వాళ్ళకి కూడా ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు అదే రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. సో ఇప్పుడు బాగా తెలుస్తున్నట్టుందిలే.
అంటే గవర్నమెంట్ లో లేనందుకు మాట్లాడితే ఏమైనా అరెస్టులు చేస్తారేమో అని.
కాదమ్మా, నీ ఉద్యోగం పీకేసిన కూడా యాక్టివ్గా ఉంటావు, మైక్ పట్టు తిరుగుతావా?
సో అది అంటే గవర్నమెంట్లో లేనందుకు మీరు ఏమైనా మాట్లాడితే అరెస్ట్ చేస్తారేమో అని చెప్పి మీకు ఏమైనా భయంగా ఉందని చెప్పి యాంకర్ అడుగుతూ ఉంటే, సో ఆయన చెప్పే సమాధానం అన్నారు కదా, నీకు ఉద్యోగంలో ఉంటే నీకు మైక్ తీసేసినా నువ్వు యాక్టివ్గా తిరుగుతావా అని చెప్పేసి అంటూ ఉన్నారు. సరే ఓకే, ఇప్పుడు ఇక్కడ మాట్లాడడం అంటే మీరు మీడియా ముందుకు వచ్చి నాన్ స్టాప్గా ఖాళీ లేకుండా అదొక టైప్లో మాట్లాడుతూ ఉండేటోళ్ళు కదా. సో ఇప్పుడు మరి దాని మీద కూడా రెస్పాండ్ అవ్వాలి కదా. ఒక విషయం మీద ఇప్పుడు గవర్నమెంట్ పనితీరు ఎలా ఉంది, వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాల గురించి ఏంటనేది మీరు మాట్లాడితేనే కదా మాట్లాడుతున్నారు అనే ఉద్దేశంతో అవతల కూడా రియాక్టెడ్ ఎలా ఉంటుంది, వర్కింగ్ ఏమైనా చేంజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో దాని గురించి యాంకర్ అడిగితే ఉద్యోగం పీకేశారు, మేము గెలవలేదు, ఏం చేయాలంటున్నారు.
ఇప్పుడు నీ ఉద్యోగం పీకేశారు అనుకో, మైకట్టు తిరుగుతావా? మా ఉద్యోగం పీకేశారు కదా, ఇప్పుడు ఏం చేయము యాక్టివ్
ఉద్యోగం ఎవరు పీకేశారు? ప్రజలు పీకేశారు. ఉద్యోగం పీకేసింది చంద్రబాబు నాయుడు గారు లేకపోతే Pawan Kalyan గారు కాదు, ప్రజలు. ఇప్పుడు ఒక ఎంప్లాయీని ఎందుకు తీసేస్తారు? ఎంప్లాయీని ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఇచ్చి సో వాళ్ళని నమ్మే కదా ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన తర్వాత ఎంప్లాయీని తీసేశారంటే ఒక సైడ్ ఆ కంపెనీ దివాలాకైనా వచ్చి ఉండాలా, లేదా ఆ ఎంప్లాయీ కరెక్ట్గా వర్కింగ్ సరిగ్గా చేయకపోయినా అయి ఉండాలా. ఈ రెండు రీజన్స్ ఉంటేనే తీస్తారు. సో ఇప్పుడు Andhra Pradesh రాష్ట్రం మొత్తం అంతా దీనస్థితికి వచ్చేసింది కాబట్టి ఒక విధంగా మీరు ఎంప్లాయ్మెంట్ కోల్పోయారు, ప్రజలు ఎంప్లాయ్మెంట్ తీశారు. ఇక్కడ Andhra Pradesh రాష్ట్రానికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటోళ్ళందరూ ఎవరు? ఈ పొలిటీషియన్స్ అందరికి కూడా ప్రజలే. సో ఎంప్లాయ్మెంట్ తీసింది ప్రజలే. దానికి మీరు ఇంకా సిగ్గుపడాలి చెప్పాలంటే ఒక విధంగా. వన్ ఫిఫ్టీ నుంచి ఇక్కడ వరకు లాక్కొచ్చారని.
వల్లభనేని వంశీ అరెస్ట్ ఎలా చూస్తారు?
అరెస్ట్ లాగానే చూస్తున్నామ్మా. అది ఏముంది, ఇవన్నీ మామూలుగా చిన్న చిన్న విషయాలు.
అరెస్టు ఇవన్నీ చిన్న చిన్న విషయాలంట. ఓకే, నాన్నగారి దృష్టిలో చిన్న చిన్న విషయాలు అయి ఉండొచ్చు, మనకేం తెలుసు.
నెక్స్ట్ మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారు అని కూడా రెడ్ బుక్ లో నెక్స్ట్ మీ పేరే ఉందని కూడా వార్తలు వినిపిస్తా ఉన్నాయి.
నేను చూడలేదమ్మా రెడ్ బుక్, మీరు చూసారా?
అసలు రెడ్ బుక్ గురించి అసలు నాన్నగారికి తెలియదంట, ఆయన ఎప్పుడు చూడలేదంట. మరి చేతిలో లోకేష్ గారికి పట్టుకుని తిరుగుతున్నప్పుడల్లా మొత్తం ఈ వైసీపీ వాళ్ళందరూ కలిపి మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ మొత్తం అందరూ కలిపి మరి దేని గురించి మాట్లాడుతూ ఉన్నారు? రెడ్ బుక్ రెడ్ బుక్ పేర్లు రాశారని అసలు చూడ చూడలేదంట. వావ్,
చూసారా?
లోకేష్ గారు చూపిస్తలేరు.
నాకు చూపించలే, మీకు చూపించాడా?
పాపం నాని గారికి కూడా చూపించండి లోకేష్ గారు ఆ రెడ్ బుక్ గురించి. పాపం ఆయనకి తెలియదు అంటున్నాడు కదా.
పార్టీలో అయితే మీరు ఉన్నారు కదా సార్, మరి వైసీపీ పార్టీలో ప్రస్తుతం
ఏ పార్టీ
పార్టీలో మీరు ఉన్నారు కదా అంటే ఏ పార్టీలో అని అడుగుతున్నారు. ఏ పార్టీలో ఉన్నారో ఇప్పుడు యాంకర్ అక్కడ ఆ నేమ్ మెన్షన్ చేసి చెప్పాలి. సో ఆయన చెప్తే కానీ మరి నాన్నగారికి తెలియదు అనుకుంటా. పాపం ఆయన డిప్రెషన్లో ఉన్నారు, యాంకర్ ఏమో వదలట్లేదు.
మీరు యాక్టివిస్ట్ గానే ఉన్నారు కదా, ఎందుకు
ఇప్పుడు లేనని చెప్పి నువ్వే చెప్పావు కమ్మా. అమ్మ, ఈ రెడ్ బుక్కులు బ్లూ బుక్కులకి ఏం ఉపయోగం లేదు.
మూడు కేసులు
So red book blue book వీటి గురించి అంటే ఉపయోగం ఏం లేదంట. మరి ఉపయోగం లేకుండా ఇంతమందికి ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటారు? సరే ఓకే, మీరు అన్నట్టుగా బ్లూ బుక్ కూడా ఒకసారి ప్రవేశపెడితే అది కూడా ఎలా ఉంటుందో చూడాలని మేము కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాం. ఐడియా ఇచ్చారు, ఖచ్చితంగా బ్లూ బుక్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే,
మీ మీద ఫైల్ అయినాయని కూడా గుడివాడలో.
మూడు కాదు ముప్పై చేసుకొని అమ్మాయి లాయర్లు ఎంతమంది ఉన్నారు.
ఇంకా కేసులు గుడివాడలో మీ మీద నమోదైనాయి అంట కదా, ఒక మూడు కేసులు అని అడిగితే మూడు కాదు ఒక ముప్పై అయినా చేసుకొని ఇంతమంది లాయర్లు ఉన్నారు అంటున్నారు. ఇప్పుడు అసలు కేసులు ఫైల్ అవ్వకుండా మీరు చూసుకోవాలి కానీ కేసులు ఫైల్ అయినాయి అంటే లాయర్లు ఉన్నారు కదా అంటే అంటే లాయర్లు ఉన్నారు సమర్థిస్తారు అని చెప్పేసానా? సో ఇదైతే కరెక్ట్ కాదు. మన ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఈ కేసులు ఎందుకు నమోదు అవుతున్నాయి, అవ్వకుండా ఉండాలి, మనం ఒక ఉన్నత పదవిలో ఉండి అన్నట్టుగా మనం తీసుకోవాలి అంతే తప్ప, సో అయితే అవనే అనేది మాట్లాడితే ఇది అహంకార పూరిత వ్యాఖ్యల కింద మనం పరిగణించవచ్చు. సో దీని మీద కూడా ఖచ్చితంగా రియాక్ట్ అయ్యి అవుతారు ప్రజలు, అవుతున్నారు కూడా. ఎందుకంటే కామెంట్స్ కూడా చూసుకుంటే మోర్ దెన్ కామెంట్స్ అన్నీ కూడా వచ్చినాయి. కామెంట్స్ అన్నీ చదివితే ఇప్పుడు మనం ఏదో కావాలని చదువుతున్నట్టు ఉంటుంది, వాళ్ళు పెట్టినట్టు ఉండదు. సో విలేకరు ధైర్యానికి సలాం అని చెప్పేసి చాలామంది, రిపోర్టర్ గారు సూపర్ మేడం, విలేకరికి ఒక పెద్ద లైక్, యాంకర్ అంటే ఇలా ఉండాలి ఫియర్లెస్గా అని చెప్పేసి కామెంట్ పెడుతూ ఉన్నారు. సో వీడియో అయితే సో ఇదిగోండి, సో మంచి ఎంటర్టైన్ ఉంటుంది. ఆ వీడియో కూడా మీరు చూడండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీద రియాక్ట్ అవుదాం అనుకుంటున్నా. సో ఆ రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది రియాక్ట్ అవుతున్నప్పుడే తెలుస్తుంది. సో వీడియో మీకు నచ్చినట్టయితే జేసీ మీడియాని ఫాలో అవ్వండి. ఇంకా మీ కంటూ ఏమైనా కామెంట్స్ ఉంటే అన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో పొలిటికల్ వీడియోస్లో కూడా మనం ఇక నుంచి డిస్కషన్ చేసుకుంటూ ఉందాం. ఎందుకంటే మనకు అవగాహన లేకపోతే అవగాహన కల్పించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, మనకు తెలిసింది నలుగురితో చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. నేను మీ విజయరామ్ శెట్టి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.